ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అయ్యప్ప భక్తుల కల నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. శబరిమల అయ్యప్ప భక్తుల నుంచి డిమాండ్ పై ట్రావెన్కోర్ దేవస్థానం టీటీఏ కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయ్యప్ప స్వామి దర్శన మార్గంలో మార్పులు చేస్తామని ప్రకటించింది. అయ్యప్ప సన్నిధానంలో పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ఎక్కేందుకు అయితే అయ్యప్ప స్వామి వెంట దర్శనం చేసేందుకు భక్తులకు అవకాశం కల్పిస్తుంది. అయితే ఆ గతంలో అయ్యప్ప భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలంటే ముందుగా పద్దెనిమిది మెట్లు ఎక్కి ఆ పైన వంతెన ఎక్కి కిందికి దిగి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ నుంచి అట్లా లేకుండా డైరెక్ట్ మెట్లు ఎక్కగానే అయ్యప్ప దర్శనం చేసేలాగా టీటీఏ బోర్డు అయితే ఆ, మన దా- నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఇందులో భాగంగా ఆ దీనిపైన టీటీఏ ప్రధాన అర్చకునితో ఈ రోజు అయితే సంప్రదింపులు అయితే చేపట్టే అవకాశం ఉంది. నిన్నైతే ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం పైన టీటీఏ కేరళ దేవస్థానం బోర్డు అయితే మాట్లాడినట్లయితే మనకు తెలుస్తుంది. దాదాపు ఎనభై శాతం మందికి ఇదైతే సంతృప్తికరమైన విషయం చెప్పవచ్చు. దర్శనం చాలా మందికి ఆ అయ్యప్ప స్వామి భక్తులకైతే దర్శనం మాలలు వేసుకున్న శబరిమల వెళ్ళిన నేపథ్యంలో చాలా మందికి ఎనభై శాతం మందికి దర్శనం కాకుండానే వెనుదిరిగిన నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన భక్తులైతే సంతోషాన్ని వెలిబుచ్చుతున్న ప- పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి సోమవారం నిర్వహించే విలేకరుల సమావేశంలో వివరాలు టీటీడీ అధ్యక్షుడు పి ప్రశాంత్ కుమార్ వెల్లడించారు. ఈ మార్పును తొలి విడతలో మార్చి ఒకటి నుంచి యో- ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఈ వ్యవధిలో మా ఆ, మాసిక పూజలు పన్నెండు రోజుల విష్ణు సందర్భంగా కొత్త మార్గంలో భక్తులకు స్వామివారి దర్శనం అవకాశాన్ని కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ పద్ధతి విజయమైతే అయితే ఇకపై కొత్త మార్గంలో స్వామివారి దర్శనం భక్తులు పంపుతాం. వచ్చే మండల మకర జ్యోతి సీజన్లో అయితే ఈ మార్పులకు చేయాలంటూ మాకు భక్తుల నుంచి వేలాదిగా వినతి పత్రాలు వస్తున్నట్లయితే చెప్తున్న పరిస్థితి ప్రధాన అర్చకుడు ఎస్ ప్రశాంత్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యప్ప ఆలయ ప్రధాన పూజారి, తాంత్రి, ఇతర పండితుల సలహాలు తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకుంటామని అయితే ఆయన స్పష్టం చేశారు. కొత్త మార్గంలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం ఒక్కో భక్తుడు సగటు ఇరవై నుంచి ఇరవై ఐదు సెకండ్లు ఆ, ఇక నుంచి సమయం పట్టే పడుతుంది. గతంలో అయితే ఆ, దాదాపుగా ఐదు ఆరు గంటలు లేదా పన్నెండు గంటలు వేచి ఉండే పరిస్థితి కనబడుతుంది. ఇక నుంచి అలాంటి అవకాశం లేకపోలేదని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు కూడా భాగం కావచ్చు. ఇందుకోసం గ్లోబల్ అయ్యప్ప టీడీఓస్ పేరుతో పంబాలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఇందులో దాదాపు నూట యాభై మంది భక్తులు పాల్గొనే అంచనా. మే నెలలో స్వామివారి మాసిక పూజలు మొదలవుతాయి. అదే నెల రోజులు పాటు సమావేశాలు జరుగుతాయని టీటీడీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ చెప్పారు. అయితే అయ్యప్ప స్వామి ఫోటోతో బంగారు లాకెట్లు కూడా తయారు చేసే అవకాశం కూడా కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. వన్ గ్రాము, టూ గ్రాము, నా ఫోర్ గ్రాము, ఎయిట్ గ్రామ్ సైజులో ఈ లాకెట్లు లభిస్తాయి. వీటిని ఏప్రిల్ పద్నాలుగు నుంచి అయితే కావాలని W W Sabarimala dot login org website ద్వారా బుక్ చేసుకోవచ్చు ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వివిధ పూజల కోసం తీసుకునే ఛార్జీలు ముప్పై శాతం పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది. చివరిసారిగా రెండు వేల పదహారులో ఈ రేట్లు పెరిగాయి. ఐదేళ్లకు ఒకసారి రేటు పెంచుకోవచ్చని హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పుడు అని ప్రశాంత్ అయితే గుర్తు చేసినట్టే తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికైతే దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు అయితే టీటీఏ బోర్డు అయితే నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఎన్నో వందల సంవత్సరాల క్రితం వేసిన శబరిమల అయ్యప్ప స్వామి మకర విలక్కు సందర్భంగా నవంబర్ అక్టోబర్ నెల నుంచే దాదాపుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి మాసాలలో అయితే దాదాపు అయ్యప్ప భక్తులు ఆ కోట్లాది మంది మాలలు వేసుకుని అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. అయితే అయ్యప్ప స్వామి సన్నిధానానికి చేరుకున్న మొదటిగా ముందుగా నేరుగా అయ్యప్ప పద్దెనిమిది మెట్లకి పదినెట్టు అంబడి ఇరుముడితో అయ్యప్ప పదినెట్టు అంబడి ఎక్కే అవకాశం ఉంటుంది. పదినెట్టు అంబడి ఎక్కి మళ్ళా పైన నుండి మెట్ల మళ్ళా వంతెన మార్గం ద్వారా కిందికి వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకునే అవకాశం ఉండేది గతంలో. కానీ ఈసారి అట్లా కాకుండా ఇప్పటి నుండి మార్చి నుంచి అయితే ఈ విధానాన్ని ప్రకటించారు. నేరుగా అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం అయితే భక్తులకు కల్పిస్తున్నారని చెప్తుంది. దాదాపు మొన్న చూసుకున్నట్లయితే మకర విలక్కు జ్యోతికి అయితే దాదాపు ఐదు కోట్ల మంది అయ్యప్ప స్వాములు అయితే భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు అయ్యప్ప మాలలు ధరించి నలభై ఒక్క రోజులు నియమ నివాసాలతో ఉంటున్న పరిస్థితి మనం చూసుకుంటున్నాం. అలాంటి వారికి అయ్యప్ప స్వామి చాలా మంది ఆ వేలాది కోట్లాది మంది జనం మధ్య కొంతమంది అయ్యప్ప స్వామిని ఆ చూడకుండానే వెనుతిరుగుతున్న పరిస్థితి మనం ఎన్నో చూసుకోవచ్చు. అలాంటి అవకాశం లేకుండానే ఈసారి దాదాపుగా అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం అయితే కల్పిస్తున్నట్లయితే ఆ టీటీఏ కీలక నిర్ణయమైన ప్రశాంత్ అయితే తెలిపిన పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ అయ్యప్ప భక్తులకి ఇది ఒక శుభ పరిమాణం చెప్పవచ్చు. తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు లక్షలాది మంది ఆ అయ్యప్ప భక్తులు అయితే ప్రతి సంవత్సరం ఆ మకర సంక్రాంతికి అయితే జ్యోతిని చూసేందుకైతే మాల దీక్ష తీసుకుని నలభై ఒక్క దినముల తర్వాత అయ్యప్ప ఇరుముడు కట్టుకొని శబరిమల వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి వారికి చాలా మందికి అయ్యప్ప కన్నులారగా చూసుకునే పరిస్థితి కనబడుతున్న నేపథ్యంలో ఇలాంటి అవకాశం తీసుకొని చాలా సంతోషమని అయ్యప్ప భక్తులు కావచ్చు, దీనికి సంబంధించిన పూజలు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై ఐదులోని ఆ మకర సంక్రాంతి విలక్కైతే ఈ ఇరవై ఆరులకు రెండు వేల ఇరవై ఆరులో మకర సంక్రాంతి విలక్కైతే ఆ భక్తులకైతే అయ్యప్ప స్వామి నేరుగా దర్శనం ఇచ్చే అవకాశం కల్పిస్తుంది. ఆ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప స్వామి కళ్ళారా చూసే పరిస్థితి అయితే కల్పించినందుకు టీటీఏ బోర్డుకి అయితే ఆ స్వాగతం చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.